నాయకులకు, ప్రస్తుతం అధికార పార్టీ అధికారంలో ఉన్న అధికార పార్టీకి మేము తెలియజేయడము, విన్నవించుకోవడం ఏమనగా, ఇప్పుడు రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులు నియమించబోతున్న తరుణంలో మా నంద్యాల జిల్లా తరపున మా మాదిగ అడ్వకేట్ మా మాదిగ ఆ కమ్యూనిటీకి చెందిన నాయకులకు ఒక నామినేటెడ్ పోస్టు ఇవ్వాలని, అదేవిధంగా ఈ నంద్యాల జిల్లా అధ్యక్ష స్థానానికి ముగ్గురు పోటీ పడడం జరిగింది.
నేను కాల్ చేస్తాను.
అందులో నందికొట్కూరు నందికొట్కూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని తపన పడుతూ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్నో అష్ట కష్టాలు పడి ఆయన ఎంతో శ్రమించిన చివరి సమయంలో ఆయనను అధికార పార్టీ విరమింపజేసి వేరే నాయకునికి ఇవ్వడం జరిగింది. సరే, అప్పుడు నష్టపోయిన వ్యక్తి ఈరోజు ముందంజలో ఉన్నాడు. అధిష్టానం దృష్టిలో ఆయన పేరు ఉన్నది. ఏదో ఒకటి నామినేటెడ్ పోస్టులు స్టేట్ లెవెల్లో ఇవ్వాలని ఆయన పేరు సుమగి సుమచికంగా తెలియజేస్తున్నారు. ఆయన పేరు చిన్న వెంకట కాకరవాడ చిన్న వెంకటస్వామి. ఆయనకు ఖచ్చితంగా మా మాదిగ అసోసియేషన్ తరపున మేము కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్నాము. అది అధిష్టానం ఒకసారి అన్నదా భావించకుండా ఒకసారి మాదిగలకు కూడా సముచిత స్థానం కేటాయించాలని తెలియజేస్తూ చిన్న వెంకటస్వామికి ఖచ్చితంగా జిల్లా అధ్యక్ష స్థానం కానీ, మరి స్టేట్ లెవెల్లో ఉన్న ఏదో ఒక అసోసియేషన్ చైర్మన్ పోస్టులు కానీ ఖచ్చితంగా మా మాదిగ వాళ్లకు ఇవ్వాలని మేము ఒక విన్నవించుకుంటూ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆయన పడిన శ్రమను కూడా ఒకసారి అధిష్టానం అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న స్థాయి నుంచి వచ్చి స్టూడెంట్స్ స్థాయి నుంచి ఎదిగి ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేయడానికి రావడం అనేది అంత ఆషామాషా వ్యవహారం కాదు. ఎంత డబ్బు ఖర్చు పెట్టిండాలా, ఎంతమందిని కలిసిండాలా, ఎంత శ్రమ పడిండాలా. అటువంటి వ్యక్తి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చెప్తే తన తనకొచ్చిన ఎమ్మెల్యే స్థానం కూడా జయసూర్య గారికి ఇచ్చేసి ఆయన విరమించుకోవడం జరిగింది అధిష్టానం మాటలు విని. మరి అది కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. చిన్న వెంకటస్వామికి అన్యాయం జరగకుండా ఉండాలి అంటే, చిన్న వెంకటస్వామికి న్యాయం చేయాలంటే మాదిగ కమ్యూనిటీ వాళ్లకు ఒక న్యాయం చేయాలని భావన అధిష్టానంలో ఉంటే ఇప్పుడు మేము అడిగేది కరెక్ట్ అయిన డిమాండు, న్యాయమైనదే. కాబట్టి చిన్న వెంకటస్వామికి ఖచ్చితంగా జిల్లా అధ్యక్ష స్థానం కానీ, నామినేటెడ్ పోస్టులో చైర్మన్ పోస్టులు కానీ కానీ ఇవ్వాలని మేమంతా మాదిగ అడ్వకేట్స్ అసోసియేషన్ తరపున మాదిగలమంతా ఆయనకు సపోర్టు ఉంటూ అధిష్టానానికి, అధికార పార్టీకి తెలియజేస్తున్నాం. కాబట్టి ఆయనకు ఖచ్చితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు మీ పేరు?
నా పేరు కాకరవాడ పుల్లన్న, నేను అడ్వకేట్, నంద్యాల ప్రాక్టీస్.
యాదొక భాష మాట్లాడు.
తెలుగు భాష లెస్స.
నా పేరు కాసన్న. నేను రీసెంట్గా డిస్ట్రిక్ట్ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ మెంబర్గా చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతము ఎక్కడ కూడా డిస్టిక్లో కానీ స్టేట్లో కానీ ఎస్సీ ఎస్టీలకు అదేవిధంగా మాదిగలకు తక్కువ నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు ప్రస్తుతము నంద్యాలలో జిల్లా అధ్యక్ష పదవికి పోటీలో ముందుగా మా ఎస్సీ కులానికి చెందినటువంటి కాకరవాడ పెద్ద వెంకటస్వామి గారు, ముందు చిన్న వెంకటస్వామి గారు ఇప్పుడు పోటీకి ఉన్నారు. దీంట్లో మేమందరము ఆయనకు సపోర్టుగా ఆయనను జిల్లా అధ్యక్షుని కానీ లేకుంటే రాజ్య రాష్ట్రంలో ఏదో ఒక పోస్టు, నామినేటెడ్ పోస్టు ఇవ్వాల్సిందిగా మేమందరం సపోర్ట్ చేస్తున్నాము. దీంట్లో మా ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా మాకు పోస్టు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము.
లంచ్ బ్రేక్ తొందరగా చెప్పించుకోవాలి.
తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మాదిగలు ఎంతో ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా పార్టీకి పార్టీ పరంగా పనిచేసి ఉన్నారు. నంద్యాల జిల్లా స్థాయిలో ఏ ఒక్క మాదిగ అభ్యర్థికి కూడా నామినేటెడ్ పదవి కానీ లేదా ఇతర అత్యున్నత స్థానాలు కానీ కల్పించకపోవడం అనేది తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తించాలి. పార్టీకి అన్ని రకాలుగా పనిచేసినటువంటి కార్యకర్తలను కానీ నాయకులను కానీ గుర్తించి జిల్లాలో మంచి చైర్మన్ పదవి కానీ నామినేట్ పద నామినేటెడ్ పదవుల్లో కానీ ఏదో ఒక స్థానంలో మాదిగలకు స్థానం కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులను, పార్టీ అధిష్టానాన్ని కోరుతున్నాము. నా పేరు శ్రీనివాసులు, అడ్వకేట్, నంద్యాల.